ఈరోజు మనం చరిత్రలో జరిగిన ఒక భలే ఆసక్తికరమైన సంఘటన గురించి మాట్లాడుకుందాం. అప్పట్లో ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఒక ముఖాముఖి ఇది. ఒకవైపు అలెగ్జాండర్ the great వారసత్వానికి ప్రతినిధి, మరోవైపు భారతదేశపు మొట్టమొదటి మహాసామ్రాజ్య స్థాపకుడు.
అవును.
ఇద్దరూ తమ సైన్యాలను ఒకరిపైకి ఒకరు నడిపించారు. దీని ఫలితంగా ప్రపంచ గతిని మార్చే భీకర యుద్ధం జరగాల్సింది. కాని దాని బదులుగా చరిత్రలోనే అత్యంత ఆసక్తికరమైన ఒప్పందాలలో ఒకటి కుదిరింది.
ఒక పెళ్లి, 500 ఏనుగుల బహుమతితో ఈ కథ ముగుస్తుంది.
ఇంతకీ యుద్ధమంచున ఉన్న ఆ ఇద్దరు రాజులు అంతటి అద్భుతమైన ఒప్పందానికి ఎలా వచ్చారు?
ఇది నిజంగా ఒక అద్భుతమైన ఘట్టం. ఎందుకంటే ఇది కేవలం రెండు సైన్యాల మధ్య జరిగిన విషయం కాదు. రెండు విభిన్న ప్రపంచాల మధ్య జరిగిన ఒక వ్యూహాత్మక చదరంగం. అంటే అలెగ్జాండర్ మరణం తర్వాత అతని సామ్రాజ్యం ముక్కలైపోతుంది. అతని సేనాధిపతులు, వాళ్లను డయాడోకి అంటారు, అధికారం కోసం ఒకరితో ఒకరు దారుణంగా పోరాడుకుంటున్నారు. ఆ గందరగోళం ఒకవైపు.
మరోవైపు ఇక్కడ భారతదేశంలో.
అవును, మరోవైపు భారతదేశంలో నందవంశాన్ని ఓడించి చంద్రగుప్త మౌర్యుడు ఒక కొత్త శక్తివంతమైన సామ్రాజ్యాన్ని నిర్మిస్తున్నాడు.
అంటే అలెగ్జాండర్ జయించి వదిలిపెట్టి వెళ్లిన వాయువ్య భారతదేశంలో ఒక రకమైన పవర్ గ్యాప్ ఏర్పడిందన్నమాట.
సరిగ్గా అదే.
మన దగ్గరున్న సమాచారం ప్రకారం చంద్రగుప్తుడు ఈ అవకాశాన్ని బాగా వాడుకున్నాడు. గ్రీకు గవర్నర్లను ఓడించి ఆ ప్రాంతాలను విముక్తం చేయడంతో తన సామ్రాజ్య విస్తరణ మొదలుపెట్టాడు. అయితే ఇదంతా మరీ సులభంగా జరిగిపోయినట్టనిపిస్తోంది. అక్కడ చెప్పుకోదగ్గ ప్రతిఘటన ఏదీ లేదా?
మంచి పాయింట్. అంత సులభంగా ఏమీ జరగలేదు. కాని అలెగ్జాండర్ మరణం తర్వాత అక్కడున్న గ్రీకు దళాలు నాయకత్వం లేకుండా గందరగోళంలో ఉన్నాయి.
ఓ.
వాళ్ళ దృష్టంతా పశ్చిమాన, అంటే గ్రీసు, పర్షియాలో ఏం జరుగుతోందన్న దానిమీదే ఉంది. చంద్రగుప్తుడు సరిగ్గా అదే సమయానికి వ్యవస్థీకృతమైన సైన్యంతో వారిపై దాడి చేశాడు.
దాంతో వాళ్లకి నిలబడే అవకాశం దొరకలేదన్నమాట.
అవును. అయితే ఈ విషయం అలెగ్జాండర్ సేనాధిపతులకు, ముఖ్యంగా అతని సామ్రాజ్యంలోని తూర్పు ప్రాంతాలన్నిటినీ తన ఆధీనంలోకి తీసుకున్న సెల్యూకస్ వన్ నికేటర్కు అస్సలు నచ్చలేదు.
సెల్యూకస్ అంటే సిరియా నుండి ఇప్పటి ఆఫ్ఘనిస్తాన్ వరకు ఉన్న విశాలమైన ప్రాంతానికి అతనే రాజు.
అవును.
తన చేజారిపోయిన భారతీయ భూభాగాలను తిరిగి దక్కించుకోవడానికి వచ్చాడనమాట. ఇక్కడే అసలు ఘర్షణ మొదలవుతుంది.
ఇక్కడే. ఈ ఘట్టం గురించి మన దగ్గర ఉన్న ఆధారాలు చాలా ఆసక్తికరమైన చిత్రాన్ని చూపిస్తున్నాయి.
చెప్పండి.
అవును. సెల్యూకస్ ఒక పెద్ద సైన్యంతో హిందూకుష్ పర్వతాలను దాటి సింధూ నది వైపు వచ్చాడు. కాని ఇక్కడ అతనికి చంద్రగుప్తుడి నుండి ఊహించని ప్రతిఘటన ఎదురైంది.
అంటే చంద్రగుప్తుడు అప్పటికే సిద్ధంగా ఉన్నాడు?
చాలా సిద్ధంగా ఉన్నాడు. అప్పటికే ఒక మహాసైన్యాన్ని నిర్మించాడు. దాని ముందు సెల్యూకస్ సైన్యం చిన్నబోయింది.
ముఖ్యంగా చంద్రగుప్తుడి సైన్యంలో ఉన్న 500 యుద్ధ ఏనుగుల దళం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి.
ఆగండి, ఇక్కడే నాకు చాలా ఆసక్తిగా ఉంది. ఒకవైపు మాసిడోనియన్ ఫాలింగ్స్, మరోవైపు భారతీయ యుద్ధ ఏనుగులు. ఆ దృశ్యాన్ని ఊహించుకోవడానికే అద్భుతంగా ఉంది.
కదా?
ఈ రెండిటి మధ్య పోరాటం ఎలా ఉండేదో కొంచెం చెప్తారా?
తప్పకుండా. దీన్ని మనం కొంచెం వివరంగా చూడాలి. మాసిడోనియన్ ఫాలింగ్స్ అంటే క్రమశిక్షణ కలిగిన సైనికులతో ఏర్పడిన ఒక మానవ గోడలాంటిది.
పొడవైన బల్లాలతో.
అవును, వారి చేతిలో పొడవైన బల్లెలుంటాయి. ఆ గోడను ఛేదించడం అసాధ్యమని అప్పట్లో పేరు. అలెగ్జాండర్ ప్రపంచాన్ని జయించింది ఈ వ్యూహంతోనే.
నిజమే.
కాని ఆ బల్లాల గోడవైపు దూసుకొస్తున్న మాంసం కోపంతో ఉన్న ఒక పర్వతాన్ని ఎలా ఆపగలదు? యుద్ధ ఏనుగులంటే అప్పటి షాక్ అండ్ ఆ ఆయుధాలు.
అప్పటి ట్యాంకులన్మాట.
సరిగ్గా. అవి శత్రు సైన్యంలో భయాన్ని సృష్టించి వారి వ్యూహాలను చిన్నాభిన్నం చేయడానికి వాడేవారు. ఇది సైనికుడికి సైనికుడికి మధ్య జరిగే యుద్ధం కాదు. ఒక పక్కా వ్యవస్థకు మరోవైపు భయంకరమైన గందరగోళానికి మధ్య జరిగే పోరాటం.
వావ్! అంటే ఒక భీకరమైన రక్తపాతంతో కూడిన యుద్ధానికి రంగం సిద్ధమైంది.
అవును.
ఇరుపక్షాల బలాబలాలు చూస్తుంటే ఒకరినొకరు నాశనం చేసుకునేంత తీవ్రమైన పోరు జరిగి ఉండాలి. కాని మన దగ్గరున్న సమాచారం ప్రకారం కథ ఒక ఒప్పందంతో ముగిసింది అంటున్నారు. యుద్ధానికేమైంది? అది కొంచెం వింతగా అనిపించడం లేదా?
అక్కడే అసలు కథ ఉంది. చాలామంది ఊహించినట్లుగా ఒకే ఒక్క పెద్ద నిర్ణయాత్మకమైన యుద్ధం జరగలేదు.
జరగలేదా?
లేదు. ఈ సంఘర్షణ సుమారు 2 సంవత్సరాల పాటు, అంటే క్రీస్తుపూర్వం 305 నుండి 303 వరకు కొనసాగింది.
2 సంవత్సరాలా?
అవును. అంటే చిన్న చిన్న ఘర్షణలు, వ్యూహాత్మక కదలికలు, ఒకరినొకరు అంచనా వేసుకోవడాలు జరిగాయి. అది యుద్ధం కన్నా ఎక్కువగా ఒక నరాల యుద్ధంలా సాగింది.
ఓ.
బహుశా చంద్రగుప్తుడి ఏనుగుల బలాన్ని చూసి సెల్యూకస్ వెనక్కి తగ్గి ఉండొచ్చు. లేదా ఏమో, చంద్రగుప్తుడు గ్రీకుల వ్యూహాలను ఛేదించడం కష్టమని గ్రహించుండొచ్చు.
కారణమేదైనా.
కారణం ఏదైనా, ఇద్దరు నాయకులు ఒకరినొకరు నాశనం చేసుకోవడం కంటే ఒక ఆచరణాత్మకమైన ఒప్పందం చేసుకోవడమే తెలివైన పని అని గ్రహించారు.
సరే, ఇది ఆసక్తికరంగా ఉంది. ఆ ఒప్పందంలోని ముఖ్యాంశాలు ఏమిటి? ఇందులో ఎవరికి ఎక్కువ లాభం చేకూరింది? ఇదొక రాజకీయ చదరంగంలా అనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఇది చంద్రగుప్తుడికి ఒక అద్భుతమైన దౌత్య విజయం.
ఎలా?
ఈ ఒప్పందం ప్రకారం సెల్యూకస్ తన సామ్రాజ్యంలోని తూర్పు ప్రావిన్సులైన అరాకోసియా, అంటే ఇప్పటి కాందహార్, గెడ్రోసియా అంటే దక్షిణ బలూచిస్తాన్ మరియు పారోపిమిసాడే, కాబూల్ లోయ, ఈ మూడింటిని చంద్రగుప్తుడికి అప్పగించాడు.
కాందహార్, ఒక్క నిమిషం. అంటే హిందుకుష్ పర్వతాలకు అవతల ఉన్న ప్రాంతాలను కూడా చంద్రగుప్తుడు పొందాడు.
అవును.
ఇది వ్యూహాత్మకంగా చాలా పెద్ద విషయం కదా.
అంటే చంద్రగుప్తుడు కేవలం భూభాగాలను జయించడమే కాదు, తన సామ్రాజ్య భద్రతకు ఒక దీర్ఘకాలిక ప్రణాళికను రచించే ఒక ఆర్కిటెక్టులా ఆలోచిస్తున్నాడు.
సరిగ్గా అదే పాయింట్. హిందూకుష్ పర్వతాలు ఒక సహజమైన, దుర్భేద్యమైన సరిహద్దు. బయటి నుండి దండయాత్రలను అడ్డుకోవడానికి ఇంతకంటే మంచి రక్షణ కవచం ఉండదు.
నిజమే.
భారత చరిత్రలో చాలా తక్కువ మంది పాలకులు హిందూకుష్ పర్వతాలను తమ సరిహద్దుగా కలిగి ఉన్నారు. చంద్రగుప్తుడు దాన్ని సాధించాడు. ఇది మౌర్య సామ్రాజ్యానికి భద్రతను ఇవ్వడమే కాకుండా పశ్చిమ దేశాలతో వాణిజ్య మార్గాలపై పూర్తి నియంత్రణను కూడా ఇచ్చింది.
అద్భుతం! చంద్రగుప్తుడికి ఇంత పెద్ద భూభాగం, వ్యూహాత్మక ప్రయోజనం లభించింది. మరి దీనికి బదులుగా సెల్యూకస్కు ఏమి దక్కింది? అంత సులభంగా అంత పెద్ద భూభాగాన్ని ఎందుకు వదులుకున్నాడు? అతనికేదో బలమైన కారణం ఉండే ఉంటుంది.
చాలా మంచి ప్రశ్న. ఇక్కడే సెల్యూకస్ రాజకీయ చాకచక్యం కనిపిస్తోంది. అతను భారతదేశంలో భూభాగాన్ని కోల్పోయినా అంతకంటే విలువైన దాన్ని పొందాడు.
ఏమిటది?
చంద్రగుప్తుడు సెల్యూకస్కు 500 యుద్ధ ఏనుగులను బహుమతిగా ఇచ్చాడు.
500?
ఆ కాలంలో 500 యుద్ధ ఏనుగులంటే నేటి 500 యుద్ధ ట్యాంకులు లేదా అత్యాధునిక క్షిపణుల వ్యవస్థ లాంటిది. వాటికెదురు లేదు.
సెల్యూకస్కు ఏనుగులు ఎందుకంత అవసరం?
చాలా అవసరం. ఎందుకంటే అతని అసలు శత్రువులు భారతదేశంలో లేరు. పశ్చిమంలో తన మాజీ సహచరులైన ఇతర గ్రీకు సేనాధిపతులతో, ముఖ్యంగా యాంటీగోనస్తో అధికారం కోసం భీకరంగా పోరాడుతున్నాడు.
ఓ, ఇప్పుడు అర్థమైంది. సెల్యూకస్ దృష్టి భారతదేశం మీద కంటే పశ్చిమాన తన సామ్రాజ్యపు గుండెను కాపాడుకోవడం మీద ఎక్కువగా ఉంది.
సరిగ్గా.
అతను భారతదేశంలోని ఒక సమస్యాత్మకమైన సుదూర సరిహద్దును వదులుకుని తన ప్రధాన సామ్రాజ్యాన్ని నిలబెట్టే శక్తిని కొనుక్కున్నాడనమాట.
అవును.
ఇంతకీ ఈ ఏనుగులు అతనికి ఆ యుద్ధాల్లో ఉపయోగపడ్డాయా?
ఖచ్చితంగా ఉపయోగపడ్డాయి. చరిత్ర గతిని మార్చేశాయి.
నిజమా?
కొన్ని సంవత్సరాల తర్వాత క్రీస్తుపూర్వం 301లో జరిగిన ఇప్సస్ యుద్ధంలో సెల్యూకస్ తన ప్రత్యర్థి యాంటీగోనస్ను ఓడించడానికి ఈ 500 భారతీయ ఏనుగులే కీలక పాత్ర పోషించాయని చరిత్రకారులు స్పష్టంగా చెబుతారు.
వావ్!
మార్చేసింది.
ఆ ఒప్పందం లేకపోతే బహుశా మధ్యధరా ప్రాంత రాజకీయ పటం వేరేలా ఉండేది.
ఖచ్చితంగా.
ఇది కేవలం భూభాగం, ఆయుధాల మార్పిడి మాత్రమే కాదు. దీన్ని మరింత బలపర్చడానికి ఇంకేమైనా చేశారా? మన దగ్గరున్న ఆధారాలలో ఒక వివాహ బంధం గురించి కూడా ప్రస్తావన ఉంది.
అవును, ఇది కేవలం రాజకీయ సైనిక ఒప్పందంగానే మిగిలిపోలేదు. దీనికొక వ్యక్తిగత కుటుంబ బంధాన్ని కూడా జోడించారు.
ఎలా?
ఈ ఒప్పందంలో భాగంగా చంద్రగుప్తుడు సెల్యూకస్ కుమార్తెను వివాహం చేసుకున్నాడని గట్టిగా నమ్ముతారు.
ఓ!
ఇది ఆ రెండు రాజవంశాల మధ్య శాంతియుత సంబంధాలకు బలమైన పునాది వేసింది. శత్రువులుగా కలిసిన వారు బంధువులుగా విడిపోయారు.
అద్భుతం! అంతేకాదు, ఈ ఒప్పందం తర్వాత దౌత్య సంబంధాలు కూడా మొదలయ్యాయి. సెల్యూకస్ తన రాయబారి మెగస్థనీస్ను చంద్రగుప్తుడి ఆస్థానానికి పాటలీపుత్రానికి పంపాడు కదా?
అవును, ఇది ఈ కథలో మరో ముఖ్యమైన పరిణామం. మెగస్థనీస్ చాలా సంవత్సరాలు పాటలీపుత్రంలో ఉండి తన చూసిన, విన్న విషయాలన్నిటినీ ఇండికా అనే పుస్తకంలో రాశాడు.
ఆ పుస్తకం ఇప్పుడు పూర్తిగా దొరకటం లేదు కదా?
దురదృష్టవశాత్తు లేదు. కాని ఆ తర్వాత వచ్చిన గ్రీకు, రోమన్ రచయితలు దాన్ని విపరీతంగా ఉటంకించారు. వారి రచనల ద్వారా ఇండికాలోని చాలా విషయాలు మనకు తెలిసాయి.
దీనివల్ల ఏం జరిగింది?
అప్పటి వరకు గ్రీక్ ప్రపంచానికి భారతదేశం గురించి పెద్దగా తెలీదు. మెగస్థనీస్ రచనల వల్లే మౌర్య సామ్రాజ్యం ఎంత గొప్పదో, పాటలీపుత్రం ఎంత పెద్ద నగరమో, వారి పరిపాలన ఎంత పటిష్టంగా ఉండేదో పాశ్చాత్య ప్రపంచానికి మొదటిసారి తెలిసింది.
అయితే మన దగ్గరున్న ఆధారాలలో ఇంకొక విభిన్నమైన కథనం కూడా ఉంది. పవమచంద్రి వరస్యాస్ అనే ఒక జైన గ్రంథం ప్రకారం కథ పూర్తిగా వేరేలా ఉంది. చంద్రగుప్తుగో సెల్యూకస్ను పూర్తిగా ఓడించి, అతని మొత్తం సామ్రాజ్యాన్ని జయించి, తన మనవడైన అశోకుణ్ణి అక్కడ రాజుగా చేశాడని ఆ గ్రంథంలో ఉంది. ఈ కథలో నిజమెంత?
ఇది ఒకే చారిత్రక సంఘటన గురించి వేర్వేరు ఆధారాలు ఎలా భిన్నమైన కథనాలను అందిస్తాయో చెప్పడానికి ఒక మంచి ఉదాహరణ.
అంటే?
జైన గ్రంథాలు సహజంగానే జైన మతాన్ని స్వీకరించిన చంద్రగుప్తుణ్ణి ఒక గొప్ప వీరుడిగా, అజేయుడిగా చిత్రీకరించడానికి ప్రయత్నించాయి. ఆయన కీర్తిని పెంచే క్రమంలో ఈ విధమైన అతిశయోక్తులు రాసి ఉండవచ్చు.
ఓ, అలాగా.
చాలామంది చరిత్రకారులు మనకు లభించే గ్రీకు ఆధారాలు, పురావస్తు ఆధారాలను బట్టి చూస్తే ఈ కథనాన్ని అంగీకరించరు. ఒప్పందం జరిగిందన్న వాదనే ఎక్కువ సహేతుకంగా కనిపిస్తుంది.
అంటే జైన గ్రంథంలోని కథనం చారిత్రక వాస్తవం కాకపోయినా అప్పట్లో చంద్రగుప్తుణ్ణి ప్రజలు ఏ స్థాయిలో చూసేవారో చెప్పడానికి ఒక ఉదాహరణగా తీసుకోవచ్చన్నమాట.
సరిగ్గా. ఒక సంఘటనను ప్రజలు ఎలా గుర్తుంచుకున్నారు, దానికి ఎలాంటి అర్థాలు ఆపాదించారు అనేది కూడా చరిత్రలో ఒక భాగమే. ఆ వాదనను కూడా పరిగణనలోకి తీసుకోవడం ముఖ్యం. అది ఆనాటి ప్రజల నమ్మకాలను, వారి దృష్టికోణాన్ని మనకు తెలియజేస్తుంది.
కాబట్టి మొత్తం మీద చూస్తే చంద్రగుప్త సెల్యూకస్ సంఘర్షణ ఒక సాధారణ యుద్ధం కాదు.
కాదు.
ఇది ఒక యుద్ధం, ఒక ఒప్పందం మరియు ఒక పొత్తుల కలయిక. ఇది రెండు మహాశక్తుల మధ్య జరిగిన ఒక వ్యూహాత్మక ఒప్పందం. దీనివల్ల మౌర్య సామ్రాజ్య సరిహద్దులు పటిష్టమయ్యాయి. గ్రీకు పాలకులతో దౌత్య సంబంధాలు ఏర్పడ్డాయి. పశ్చిమ దేశాలకు భారతదేశం గురించి అమూల్యమైన సమాచారం లభించింది.
ఖచ్చితంగా. ఈ ఒప్పందం యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, అది కేవలం ఒక యుద్ధాన్ని ముగించడమే కాకుండా శతాబ్దాల పాటు కొనసాగిన సాంస్కృతిక మరియు వాణిజ్య మార్పిడికి పునాది వేసింది.
ఓ.
మనం హెలెనిస్టిక్ ప్రపంచం అంటాం కదా, అంటే అలెగ్జాండర్ తర్వాత ఏర్పడిన గ్రీకు ప్రభావిత రాజ్యాలు. ఆ రాజ్యాలకు మరియు భారతీయ నాగరికతకు మధ్య ఒక నిర్మాణాత్మకమైన సంబంధానికి ఇదే నాంది.
నిజమే. ఇది కేవలం పాలకుల మధ్య జరిగిన ఒప్పందం కాదు, చరిత్ర గతిని మార్చిన ఒక సంఘటన.
అవును.
భారతదేశపు సరిహద్దులను నిర్వచించింది, గ్రీకు ప్రపంచానికి భారతదేశాన్ని పరిచయం చేసింది.
అంతేకాదు, ఈ ఒప్పందం తరువాత ఇరు ప్రాంతాల మధ్య సంబంధాలు స్నేహపూర్వకంగానే కొనసాగాయి. చంద్రగుప్తుడి కుమారుడు బిందుసారుడు, మనవడు అశోకుడు కూడా పశ్చిమ గ్రీకు రాజ్యాలతో దౌత్య సంబంధాలను కొనసాగించారు.
అశోకుని శాసనాలలో కూడా దీని ప్రస్తావన ఉంది కదా?
ఉంది. అశోకుని శిలాశాసనాలలో ఐదుగురు హెలెనిస్టిక్ రాజుల పేర్లు ప్రస్తావించబడ్డాయి. ఆ బలమైన పునాది వేసింది చంద్రగుప్త సెల్యూకస్ ఒప్పందమే.
ఈ ఒప్పందంలో ఒక వివాహబంధం, భూభాగాల మార్పిడి మరియు వేల మైళ్ల దూరంలో జరగబోయే యుద్ధగతిని మార్చే ఏనుగుల బహుమతి ఉన్నాయి. ఒక్కసారి ఆలోచించండి, ఒకవేళ ఈ చర్చలు విఫలమయ్యుంటే చరిత్ర ఎలా ఉండేది? ఒకవేళ చంద్రగుప్తుడు లేదా సెల్యూకస్ రాజీకి అంగీకరించకుండా అహంకారంతో యుద్ధాన్ని కొనసాగించి ఉంటే?
మౌర్య సామ్రాజ్యం మరియు హెలెనిస్టిక్ ప్రపంచం మధ్య సంబంధాలు చాలా భిన్నంగా ఉండేవి.
భీకరమైన యుద్ధం అంచున నిలబడి కూడా అంతటి ఆచరణాత్మకమైన మరియు దూరదృష్టితో కూడిన ఒప్పందాన్ని కుదుర్చుకోవడం ఆనాటి దౌత్య నీతి గురించి మనకు ఏమి చెబుతుంది?